గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. ఆన్లైన్ ఆన్లైన్ కంటెంట్పై ఎవరిది బాధ్యత? అశ్లీల చట్టవిరుద్ధ కంటెంట్ నియంత్రణకు స్వతంత్ర స్వయం ప్రతిపత్తి గల సంస్థ అవసరం. నిబంధనలు రూప రూపొందించాలంటూ కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశం. నాలుగు వారాల గడువు. విధంగా కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా ఆన్లైన్ కంటెంట్పై ఎవరిది బాధ్యత? అశ్లీ అశ్లీల చట్టవిరుద్ధ కంటెంట్ నియంత్రణకు స్వతంత్ర స్వయం ప్రతిపత్తి గల సంస్థ అవసరం. నిబంధనలు రూపొందించాలంటూ కేంద్రానికి సుప్రీంకోర్టు గడువు సుప్రీంకోర్టు ఆదేశం. నాలుగు వారాల గడువు విధిస్తూ కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఈ ఆదేశాలు జారీ చేసింది. ఈ అశ్లీల చిత్రాలు ఈ విధంగా ఆన్లైన్ వెబ్సైట్లకు సంబంధించి నిరోధించడానికి గాను ప్రత్యేక సంస్థను ఏర్పాటు చేయాల్సిందిగా ఇక్కడ సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు. రూక గ్రీవాలు సర్పంచ్ పదవికి జోరుగా వేలంపాటలు. ఏకగ్రీవం చేసి ఆ డబ్బును అభివృ అభివృద్ధికి వెచ్చించే యోచన. ఎంతైనా వెచ్చించేందుకు సిద్ధమవుతున్న ఆశావహులు. గద్వాల జిల్లా కొండ కొండపల్లిలో అరవై లక్షలు పలికిన పదవి. గొర్లఖాన్ దొడ్డిలో యాభై మూడు లక్షలు, చింతలకుంటలో ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు లక్షలు. శ్మశానానికి ఎకరం ఇచ్చే వారికే పదవి. వామనపల్లిలో ఆఫర్. పెళ్లిళ్ళు, జాతరలకు డీజేలు, చావులకు వైకుంఠ రథం. ఆలయానికి ఎకరం ఇస్తా, ఇంటి నల్లా బిల్లు కడతా. ఖమ్మం జిల్లాలో కోటితో ఓ అభ్యర్థి మేనిఫెస్టో విడుదల. విధంగా రూకా గ్రీవాలని ఇక్కడ సర్పంచ్ పదవులకు సంబంధించి గ్రామాల్లో ఆ విధంగా ఇక్కడ పంచాయతీ ఎన్నికల సందర్భంగా గ్రామాల్లో పంచాయతీ సర్పంచ్ ఎన్నికల సందడి నడుస్తుంది. ఈ విధంగా దానికి సంబంధించి కొన్ని పంచాయతీ గ్రామాల్లో ఆ విధంగా ఏకగ్రీవంగా ఎన్నుకునే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ ఏకగ్రీవంగా ఎన్నుకోవాలంటే వాళ్ళు గ్రామ అభివృద్ధికి యాభై లక్షల నుంచి కోటి వరకు కేటాయిస్తాం, నన్ను ఏకగ్రీవంగా సర్పంచ్ నియమించండి అన్నట్టుగా ఇక్కడ అభ్యర్థులు ఎవరికి వారు ప్రకటించుకుంటున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా వివిధ రకాలుగా ఇక్కడ సర్పంచ్కి పదవికి ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి గాను వాళ్ళు ఇంత పెట్టుబడి గ్రామ అభివృద్ధికి ఇంత కేటాయిస్తామన్నట్టుగా చెప్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా యాభై లక్షల నుంచి కోటి వరకు ఈ విధంగా చూ ఇస్తామన్నట్టుగా మాట్లాడుతూ చెప్పుకొస్తారు. ఇక్కడ ఖమ్మం జిల్లాలో కోటితో అభ్యర్థి మేనిఫెస్టో విడుదల. ఆలయానికి ఎకరా ఎకరం ఇస్తా, ఇంటి నల్ల బిల్లులు కూడా ఆయనే కడతా అన్నట్టుగా సర్పంచ్ అభ్యర్థి సర్పంచ్ పదవి కోసం ఈ విధంగా గ్రామంలో ఆయన చెప్ సర్పంచ్ పదవి కోసం ఈ విధంగా ఇక్కడ ఆయన ప్రకటిస్తున్నట్టుగా చూడవచ్చు. గ్రామ పెద్దలు ఈ మాట కన్నా గ్రామ పెద్ద అనే మాట మాటే కిక్కు. సర్పంచ్ పదవి చేపడితేనే దానికి సార్థకత. ఆ హోదానే వేరు, ఆ గుర్తింపే ప్రత్యేకం. ఇలా పదవి కాంక్షతో ఆశావహులు ఏకగ్రీవ అస్త్రాన్ని వదులుతున్నారు. పోటీ లేకుండా సర్పంచ్గా ఎన్నికయ్యేందుకు పావులు కదుపుతున్నారు. ఇందుకు ఎంత డబ్బైనా వెచ్చించేందుకు సిద్ధం అంటున్నారు.
విధంగా గ్రామ పెద్దలు ఏ మాట కన్నా గ్రామ పెద్ద అనే మాటే కిక్కు. సర్పంచ్ పదవి చేపడితేనే ఆ గ్రామ పెద్ద బాధ్యత తగ్గుతుంది అనే విధంగా ప్రజల్లో, ఈ విధంగా నాయకుల్లో ఉన్నట్టుగా చూడొచ్చు. దానికోసం ఈ విధంగా ఇక్కడ ఎంత డబ్బైనా ఖర్చు పెట్టడానికి గ్రామాలలో ఈ విధంగా సర్పంచ్ పదవి దక్కించుకోవడానికి పోటీ పడుతున్నట్టుగా చూడొచ్చు. అటు గ్రామ పెద్దలు కూడా ఎన్నికల్లో అభ్యర్థులు విచ్చలవిడిగా డబ్బు ఖర్చు చేసే బదులు ఆ డబ్బునే ఏకగ్రీవం కోసం వెచ్చిస్తే ఊర్లో అభివృద్ధి పనులను వినియోగించవచ్చని ప్రతిపాదిస్తూ జోరుగా చర్చలు జరుపుతున్నారు. ఫలితంగా ఏకగ్రీవాల కోసం నువ్వా నేనా అన్నట్లుగా వేలంపాటలు సాగుతున్నాయి. గద్వాల జిల్లా రూరల్ మండలం కొండపల్లి గ్రామంలో ఎవరైనా ఆలయ అభివృద్ధికి డబ్బులు ఇస్తే వారే ఏకగ్రీవంగా సర్పంచ్ కావచ్చునని ప్రకటించడంతో ఓ సీడ్ ఆర్గనైజర్ సై అన్నారు. ఆలయ అభివృద్ధికి అరవై లక్షలు ఇస్తానని ఆయన ప్రకటించినట్లు తెలుస్తుంది. అయితే తాను తప్ప మరెవరూ నామినేషన్ వేయకపోతేనే తాను ఆ డబ్బు ఇస్తానని ఆయన షరతు పెట్టారు. ఇక కేటీ దొడ్డి మండలం చింతలకుంట గ్రామంలో ఓ నాయకుడు ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు లక్షలు విధంగా ముప్పై ఎనిమిది లక్షల యాభై వేలు అంటే ఈ విధంగా ఇక్కడ గ్రామాల్లో ఏకగ్రీవంగా సర్పంచ్ పదవి ఎన్నుకోవడానికి గాను ఈ విధంగా ఇక్కడ గ్రామ పెద్దలు సర్పంచ్ పదవికి ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి గాను షరతులు పెడుతున్నారు. ఇంత గ్రామ అభివృద్ధికి కేటాయిస్తే వారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవచ్చు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా చాలా గ్రామాల్లో ఏకంగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికే ఇక్కడ సర్పంచ్ అభ్యర్థులు మొగ్గు చూపుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ పోటీ లేకుండా ఉంటే ఇంకా మరింత మెరుగుంటుంది, ఎలాంటి టెన్షన్లు ఉండే అన్నట్టుగా భావిస్తున్నట్టు చూడొచ్చు. ఈ సందర్భంగా వేలంపాట బెదిరింపులతో ఏకగ్రీవం చెల్లదు, ఫిర్యాదులు వాస్తవమైతే రద్దే, పర్యవేక్షక కమిటీలు పరిశీలించాకే ఏకగ్రీవానికి ఆమోదం, సర్పంచ్ ఏకగ్రీవాలపై ఈసీ మార్గదర్శకాలు, పంచాయతీ నామినేషన్లు షురు. విధంగా ఇక్కడ ఇరవై ఏడు నిన్న నుంచి సర్పంచ్ నామినేషన్లు ప్రారంభమైనాయి. ఈ విధంగా ఇక్కడ సర్పంచ్ ఎన్నికలు ఒకవేళ ఏకగ్రీవము బెదిరింపులకు పాల్పడి ఏకగ్రీవంగా కేటాయిస్తే సర్పంచ్ అభ్యర్థి దానిపై పూర్తి కఠిన చర్యలు ఉంటాయన్నట్టుగా ఎల ఎలక్షన్ కమిషన్ తెలియజేస్తుంది. ఈ విధంగా దానికి సంబంధించి ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసినట్టు పర్యవేక్షక కమిటీలు పరిశీలించాల పర్యవేక్షక కమిటీలు పరిశీలించాకే ఏకగ్రీవం ఏకగ్రీవానికి ఆమోదం లభిస్తుందన్నట్టుగా ఎన్నికల కమిషన్ తెలియజేస్తుంది. బీసీ బిల్లుపై ప్రధానితో చర్చలకు సిద్ధం. రాష్ట్ర ఎంపీల సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, చిత్రంలో సీఎస్ రామకృష్ణారావు, జితేందర్ రెడ్డి. బీసీ బిల్లుపై ప్రధానితో చర్చలకు సిద్ధం. ఈ విధంగా రాష్ట్ర ఎంపీలతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా సిఎస్ రామకృష్ణారావు, జితేందర్ రెడ్డి ఈ ఎంపీలతోటి సమావేశమైనట్టుగా చూడొచ్చు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బీసీలు బిల్లుపై ప్రధానితో చర్చలకు సిద్ధం అన్నట్టుగా ఆయన మాట్లాడినట్టు చూడొచ్చు.
ఆయన సమయం సమయం ఇస్తే ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఢిల్లీకి వెళ్దాం. రాష్ట్రంలోని అన్ని పార్టీల ఎంపీలు ప్రధానిని కలిసి వినతిపత్రం ఇవ్వాలి. రాష్ట్రానికి రావాల్సిన నిధులపై కేంద్రానికి లేఖలు రాశాం. పార్లమెంటు సమావేశాల్లో ఆ అంశాలను ప్రస్తావించండి. నిర్ణీత ఫార్మాట్లో సమాచారం ఇచ్చేందుకు ఢిల్లీలో ప్రత్యేక విభాగం. రాష్ట్ర ఎంపీల సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పాల్గొన్న బీజేపీ ఎంపీలు, బీఆర్ఎస్ మజ్లిస్ ఎంపీల గైర్హాజరు. విధంగా రాష్ట్రంలో ఎంపీల సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విధంగా ప్రధాని సమయం ఇస్తే ఆయనను కలిసి బీసీ బిల్లుపై చర్చిద్దాం. విధంగా యాభై శాతం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కేటాయించాలి బీసీలో, పార్లమెంట్లో ఈ బిల్లును ఆమోదించాలన్నట్టుగా ఎంపీలతోటి సమావేశమైనట్టుగా చూడొచ్చు. కాంగ్రెస్ ఎంపీలు హాజరయ్యారు, బీజేపీ బీఆర్ఎస్ మజ్లిస్ ఎంపీలు గైరు హాజరు అన్నట్టుగా చూడొచ్చు. ఓన్లీ కాంగ్రెస్ ఎంపీలే హాజరైనట్టుగా చూడొచ్చు. కాంగ్రెస్ ఎంపీల సమక్షంలో డిప్యూటీ సీఎం సమావేశమయ్యారు. బీసీ బిల్లు గురించి ముఖ్యంగా చర్చించినట్టు చూడొచ్చు. పార్లమెంట్లో ఈ బిల్లును బీసీ బిల్లును ఆమోదిస్తే ఈ విధంగా బీసీలకు న్యాయం జరుగుతుంది అనే దానిపై ఇక్కడ డిప్యూటీ సీఎం మాట్లాడినట్టుగా చూడొచ్చు. రాష్ట్రానికి రావాల్సిన నిధులపై కేంద్రానికి లేఖలు రాశాం, పార్లమెంటు సమావేశాల్లో ఆ అంశాలను ప్రస్తావించండి. విధంగా రాష్ట్రానికి ఏదైతే నిధులు అవసరం ఉన్నాయో ఆ నిధుల గురించి లేఖలు రాశాం కేంద్రానికి అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఈ పార్లమెంట్ సమావేశాల్లో ముఖ్యంగా వాటిపై చర్చించాలన్నట్టుగా భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. ప్రధాని మోడీ సమయం ఇస్తే బీసీ బిల్లుపై చర్చించేందుకు సీఎం రేవంత్ అధ్యక్షతన ఢిల్లీ వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల అంశాన్ని వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో ప్రత్యేకంగా చర్చకు తీసుకురావాలని ఎంపీలను కోరారు. నిర్దేశిత ఫార్మాట్లో వాయిదా తీర్మానం ఇవ్వాలని లేదా ప్రశ్నోత్తరాల సమయంలో చర్చకు పెట్టాలని సూచించారు. అన్ని పార్టీల ఎంపీలు ప్రధానమంత్రిని కలిసి వినతిపత్రం ఇవ్వాలని కోరారు. పార్లమెంట్ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన గురువారం రాష్ట్ర ఎంపీలతో సమావేశం నిర్వహించారు. సమావేశంలో కాంగ్రెస్ ఎంపీలు మల్లు రవి, బలరాం నాయక్, సురేష్ షెట్కార్, చామల కిరణ్ కుమార్ రెడ్డి, రామ రామ సహాయం, రఘురాం రెడ్డి, కడియం కావ్య, గడ్డం వంశీ, అనిల్ కుమార్ యాదవ్, బీజేపీ ఎంపీలు రఘునందన్ రావు, నగేష్ పాల్గొన్నారు. మజ్లిస్ ఎంపీ అసదుద్దీన్, బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు సమావేశ సమావేశానికి హాజరు కాలేదు. కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారం, రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పథకాలతో పాటు పన్నెండు శాఖలకు సంబంధించిన నలభై ఏడు అంశాలపై విధంగా పన్నెండు శాఖలకు సంబంధించిన నలభై ఏడు అంశాలపై పార్లమెంట్ సమావేశంలో చర్చించాలన్నట్టుగా విధంగా రాష్ట్రానికి రావాల్సిన నిధులను కూడా లేఖలు రాశాం. ఈ విధంగా పార్లమెంట్ సమావేశాల్లో మీరంతా ప్రధా చర్చించాలి ఈ అంశాన్ని ముఖ్యంగా అన్నట్టుగా ఈ విధంగా ఎంపీల సమావేశం నిర్మించి నిర్వహించినట్టుగా చూడొచ్చు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో ఎంపీలు పార్లమెంట్ సమావేశాల్లో ముఖ్యంగా ఇది బీసీ బిల్లు గురించి చర్చించాలి, చర్చ తీసుకురావాలన్నట్టుగా ఉద్య మాట్లాడినట్టు చర్చించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ ప్రధాని మోడీ సమయం ఇస్తే సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన బీసీ బిల్లు గురించి కలిసి చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము. ఆ అవకాశం వచ్చే విధంగా ఎంపీలు పార్లమెంటులో ఇక్కడ బీసీ బిల్లు గురించి చర్చించి అదేవిధంగా ప్రధాని మోడీ సమయం అంటే అపాయింట్మెంట్ వచ్చే విధంగా ఇక్కడ ఎంపీలు ప్రయత్నం చేయాలన్నట్టుగా ముఖ్యంగా ఇక్కడ ఈ సమావేశంలో చర్చించినట్టుగా చూడొచ్చు. పరిశీలించి ఉత్తర్వులు ఇస్తాం. పంచాయతీల్లో బీసీ రిజర్వేషన్ల తగ్గింపునకు సంబంధించిన పిటిషన్పై పిటిషన్లపై హైకోర్టు ధర్మాసనం వ్యాఖ్య. ఈ విధంగా బీసీకి అన్యాయం జరిగిందంటూ విధంగా రిజర్వేషన్ ఓన్లీ పదిహేడు శాతమే జనాభా జనాభాకు తగ్గట్టుగా రిజర్వేషన్ కేటాయించలేదన్నట్టుగా ఇక్కడ బీసీలకు అన్యాయం జరుగుతుంది అన్నట్టుగా ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వంకి వ్యతిరేకంగా బీసీ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఈ విధంగా హైకోర్టులో మరొకసారి పిటిషన్ వేసినట్టుగా చూడొచ్చు. హైకోర్టు బీసీ రిజర్వ్ పంచాయతీల్లో బీసీ రిజర్వేషన్ల తగ్గింపునకు సంబంధించిన పిటిషన్లపై హైకోర్టు ధర్మాసనం వాక్య పరిశీలించి ఉత్తర్వులు ఇస్తామన్నట్టుగా ఇక్కడ అవి ఎంతవరకు అది అన్యాయం జరుగుతుందనేది ఇక్కడ దాన్ని బీసీ బిల్లును మరొకసారి సర్పంచ్ ఎలక్షన్ల విషయంలో పరిశీలించి రిజర్వేషన్కి సంబంధించి ఉత్తర్వులు ఇస్తామన్నట్టుగా హైకోర్టు ధర్మాసనం తెలిపినట్టుగా చూడొచ్చు. కోర్టులో ఓ మూలాన నిలబెడతాం. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం దాకా ఉంచగలం. న్యాయస్థానం ఉత్తర్వుల పట్ల గౌరవ మర్యాదలు ఉండాలి. హైడ్రా కమిషనర్ రంగనాథ్పై హైకోర్టు తీవ్ర ఆగ్రహం. వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించినా రాకపోవడంతో రాకపోవడంతో ఫైర్. ఐదున రాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని హెచ్చరిక. ఈ విధంగా కోర్టులో మూలాన మూలన నిలబెడతామని ఈ విధంగా హైకోర్టు హైడ్రా కమిషనర్ రంగనాథ్ను ప్రశ్నిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా కోర్టు ఉత్తర్వులను తిరస్ పాటించకుండా ఈ విధంగా ఇక్కడ చట్ట విరుద్ధంగా పనిచేస్తున్నారని ఇక్కడ కఠిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ విధంగా ప్రవర్తిస్తే అన్నట్టుగా హైకోర్టు కమిషనర్ హైడ్రా కమిషనర్ రంగనాథ్పై ఈ విధంగా హైకోర్టు ఆదేశాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టుగా చూడొచ్చు. ఐదున రాకపోతే నాన్ బైలబుల్ వారెంట్ జారీ చేస్తామని హెచ్చరికలు తెలియజేస్తుంది. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్పై రాష్ట్ర హైకోర్టు గురువారం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అవసరమైతే ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు కోర్టులో మూల నిలబెడతామంటూ హెచ్చరించింది. అంబర్పేటలోని బతుకమ్మ కుంట వ్యవహారానికి సంబంధించిన విచారణకు హైడ్రా కమిషనర్ గైర్హాజరు గైర్హాజరవడమే కాక వ్యక్తిగత హాజరుకు ఆయన వ్యక్తిగత హాజరుకు కూడా ఇక్కడ తిరస్కరించడంపై ఈ విధంగా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది రాష్ట్ర హైకోర్టు హైడ్రా కమిషనర్ రంగనాథ్పై. గ్రూప్ టూ ఉద్యోగులకు ఊరట. రెండు వేల పదిహేను నోటిఫికేషన్ ఫలితాల కొట్టివేతపై high court division bench stay. Group two ఉద్యోగులకు ఊరట లభించింది. రెండు వేల పదిహేను నోటిఫికేషన్ ఫలితాల కొట్టివేతపై high court division bench stay అంటే ఇక్కడ తిరిగి వాళ్ళ ఫలితాలను సమర్థిస్తున్నట్టుగా ఒక నిర్ణయానికి వస్తున్నట్టుగా హైకోర్టు తెలియజేసినట్టు చూడొచ్చు. సిగాచి కేసులో దర్యాప్తు అధికారి హాజరుకు ఆదేశం. సిగాచి కేసులో దర్యాప్తు అధికారి హాజరుకు ఆదేశాలు జారీ చేసింది. సిగాచి కేసులో దర్యాప్తు చేయడానికి అధికారికి హాజరు అధికారి హాజరు కావాలంటూ ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు.
హైకోర్టు. వరంగల్లోని ఫాదర్ కొలంబో వైద్య కళాశాల వైద్య కళాశాలల్లో ఈడీ సోదాలు. తెలంగాణ, ఏపీ సహా పది రాష్ట్రాల్లో తనిఖీలు. జాతీయ వైద్య కమిషన్ తనిఖీ అధికారులకు భారీగా ముడుపుల కేసులో రంగంలోకి ఈడీ. హవాలా మార్గంలో ముడుపుల చెల్లింపులు అరవై ఆరు లక్షలు చెల్లించని వరంగల్ జిల్లాలోని ఫాదర్ కొలంబో కాలేజీ యాజమాన్య కాలేజీ యాజమాన్యం ముగ్గురు మధ్యవర్తుల ఇళ్లలోనూ సోదాలు. ఈ విధంగా వరంగల్లోని ఫాదర్ కొలంబో వైద్యశాల ఈడీ సోదాలు. ఈ విధంగా తెలంగాణ, ఏపీ సహా పది రాష్ట్రాల్లో తనిఖీలు. జాతీయ వైద్య కమిషన్ తనిఖీ అధికారులకు భారీగా ముడుపుల కేసులో రంగంలోకి ఈడీ. ఈ విధంగా జాతీయ వైద్య కమిషన్ తనిఖీ అధికారులకు భారీగా ముడుపులు అందిన అనే కేసులో ఈ రంగంలోకి దిగింది ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఇది తనిఖీలు చేప చేప సోదాలు నిర్వహిస్తున్నట్టుగా చూడొచ్చు. వరంగల్లోని ఫాదర్ కొలంబో వైద్య కళాశాలల్లో హవాలా మార్గంలో ముడుపుల చెల్లింపులు అరవై ఆరు లక్షలు చెల్లించిన వరంగల్ జిల్లాలోని ఫాదర్ కొలంబో కాలేజీ యాజమాన్యం అరవై ఆరు లక్షలు చెల్లించింది. ఈ విధంగా ఇక్కడ కాళోజీ యూనివర్సిటీలో మార్కులు ఫెయిల్ అయిన విద్యార్థులకు రీ రీ వాల్యుయేషన్ జరిగిన సందర్భంగా వాళ్ళకు మార్కులు అదనంగా కలిపిన విషయంలో ఈ విధంగా ఇక్కడ లంచాలు అంటే చేతులు డబ్బులు మారినాయి. ఈ వీళ్లకు అధికారులకు ఏదైతే పేపర్ రీవాల్యుయేషన్ చేసిన వాళ్లకు ఇక్కడ డబ్బులు ఇచ్చి మార్కులు కలిపి పాస్ చేయించారనే విషయంలో ఈ విధంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు రంగంలోకి దిగి సోదాలు నిర్వహిస్తున్నట్టుగా చూడొచ్చు. అరవై ఆరు లక్షలు చెల్లించిన వరంగల్ జిల్లాలోని ఫాదర్ కొలంబో కాలేజీ యాజమాన్యం ముగ్గురు మధ్యవర్తుల ఇళ్లల్లోనూ సోదాలు. తెలంగాణ, ఏపీ సహా పది రాష్ట్రాల్లోని వైద్య కళాశాలల తనిఖీలకు వెళ్లిన జాతీయ వైద్య కమిషన్ ఎన్ఎంసీ అధికారులకు కోట్లాది రూపాయల ముడుపులు అందిన కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ రంగంలోకి దిగింది. సిబిఐ నమోదు చేసిన ఈ కేసులో మనీ లాండరింగ్ కోణం ఉన్నట్లు గుర్తించిన ఈడీ తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర ఈ విధంగా ఈ ఎంక్వైరీకి వెళ్ళిన వాళ్ళకే ఇక్కడ లక్షల్లో ముడుపులు చెల్లించి వాళ్ళని ఎంక్వైరీ జరగకుండా ఆపినందుకు గాను ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగి సోదాలు నిర్వహిస్తుంది. ఈ విధంగా ఈ అక్రమాలకు పాల్పడిన వారి ఇళ్లలో సోదాలు నిర్వహిస్తున్నట్టుగా చూడొచ్చు. అణు విద్యుత్తులో ప్రైవేటు భాగస్వామ్యం, త్వరలోనే ప్రైవేట్ రంగానికి అవకాశం. రెండు వేల నలభై ఏడు నాటికి వంద గిగావాట్ల అణు విద్యుత్తు. అంతరిక్ష పరిశోధనల్లో భారత ప్రైవేట్ రంగం బేష్. మోడీ దేశంలోనే తొలి ప్రైవేటు వాణిజ్య రాకెట్ విక్రమ్ వన్ ఆవిష్కరణ రూపొందించిన హైదరాబాద్ కంపెనీ స్కై రూట్. వి విక్రమ్ వన్ను వర్చువల్గా ఆవిష్కరిస్తున్న ప్రధాని. విధంగా అణు విద్యుత్తులో ప్రైవేటు భాగస్వామ్యం, త్వరలోనే ప్రైవేట్ రంగానికి అవకాశం. రెండు వేల నలభై ఏడు నాటికి వంద గిగావాట్ల అణు విద్యుత్ అణు విద్యుత్తును ఉత్పత్తిని పెంచడానికి గాను ప్రైవేటు భాగస్వామ్యాన్ని కలుపుకుంటున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా త్వర రెండు వేల నలభై ఏడు నాటికి వంద గిగావాట్ల అణు విద్యుత్తు, దేశంలోనే తొలి ప్రైవేటు వాణిజ్య రాకెట్ విక్రమ్ వన్ ఆవిష్కరణ రూపొందించిన హైదరాబాద్ కంపెనీ స్కై రూట్.
విక్రమ్ వన్ వన్ విక్రమ్ వన్ను వర్చువల్గా ఆవిష్కరిస్తున్న ప్రధాని. దేశంలో అణు విద్యుత్ ఉత్పత్తికి ప్రైవేట్ కంపెనీలకు కూడా త్వరలో అవకాశం కల్పిస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రకటించారు. రెండు వేల నలభై ఏడు నాటికి వంద గిగావాట్ల అణు విద్యుత్తును ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలిపారు. ప్రైవేట్ అంతరిక్ష పరిశోధన స్టార్టప్ సంస్థ స్కైరూట్ తయారు చేసిన దేశంలోనే తొలి ప్రైవేట్ రాకెట్ విక్రమ్ను విక్రమ్ వన్ను దేశ హైదరాబాద్లోని ఆ సంస్థకు చెందిన ఇన్సిటి ఇన్ఫినిటీ క్యాంపస్లో ప్రధానమంత్రి మోడీ గురువారం వర్చువల్గా విధంగా అణు విద్యుత్తును ప్రైవేటు భాగస్వామ్యాన్ని కలుపుకుంటే ఈ విధంగా విక్రమ్ వన్ను ఆవిష్కరించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ప్రధాని మోడీ చైనా జపాన్ స్థాయి అభివృద్ధి లక్ష్యం, తెలంగాణ రైజింగ్ లక్ష్యం అదే. రాష్ట్ర అభివృద్ధిని ప్రతిబింబించేలా విధాన పత్రాన్ని రూపొందించాలి. రెండు వేల ముప్పై నాలుగు నాటికి ట్రిలియన్ డాలర్లు, రెండు వేల నలభై ఏడు నాటికి త్రీ ట్రిలియన్ మూడు ట్రిలియన్ డాలర్లకు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ సీఎం. విధంగా చైనా జపాన్ స్థాయి అభివృద్ధి లక్ష్యం, తెలంగాణ రైజింగ్ లక్ష్యం అదే. విధంగా ఈ డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీలో జరిగే విధంగా పెట్టుబడులను ఆకర్షించడానికి నిర్వహించే తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు సదస్సులు నిర్వహించేస్తూ నిర్వహిస్తున్న సందర్భంగా చైనా జపాన్ స్థాయిలో అభివృద్ధి చెందడానికి చెందడమే అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా ఈ విధంగా చెప్పుకొస్తూ సీఎం రేవంత్ రెడ్డి రెండు వేల ముప్పై నాలుగు నాటికి ట్రిలియన్ డాలర్లు, రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వృద్ధి రాష్ట్ర డాలర్ ట్రిలియన్ డాలర్లకు ఆర్థిక వ్యవస్థను తీసుకువెళ్తామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. దీప్తి శర్మకు మూడు పాయింట్ ఇరవై కోట్లు, డబ్ల్యూపీఎల్ వేలంలో ఆల్రౌండర్ టాప్ తెలుగమ్మాయి శ్రీచరణికి ఒకటి పాయింట్ ముప్పై కోట్లు. జనవరి తొమ్మిది నుంచి డబ్ల్యూపీఎల్ పోటీలు. విధంగా దీప్తి శర్మకు మూడు పాయింట్ ఇరవై కోట్లు, డబ్ల్యూపీఎల్ వేలంలో ఆల్రౌండర్ టాప్. డబ్ల్యూపీఎల్ వేలం పాటలో ఆల్రౌండర్ దీప్తి శర్మకు మూడు పాయింట్ ఇరవై కోట్లు దక్కించుకున్నట్టుగా ఆ వేలం పాటలో ఆమెకు అంత పలికినట్టుగా చూడొచ్చు. తెలుగు అమ్మాయి శ్రీచరణికి ఒకటి పాయింట్ ముప్పై కోట్లు. జనవరి తొమ్మిదిన డబ్ల్యూపీఎల్ పోటీల సందర్భంగా వేలంపాట క్రీడాకారులకు పాడినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా హైయెస్ట్ మూడు పాయింట్ ఇరవై కోట్లు దీప్తి శర్మకు పలికినట్టుగా చూడొచ్చు. వైట్ హౌస్ వద్ద కాల్పుల కలకలం, నేషనల్ గార్డులపై ఆఫ్ఘాన్ జాతీయుడు కాల్పులు, ఇద్దరికి తీవ్ర గాయాలు. ఘటనపై అధ్యక్షుడు ట్రంప్ ఆగ్రహం, ఆఫ్ఘాన్తో ఇమిగ్రేషన్ సంబంధాలు కట్టు. విధంగా ఇక్కడ వైట్ హౌస్, అమెరికాలోని వైట్ హౌస్ వద్ద కాల్పుల కలకలం జరిగింది. కాల్పుల్లో ఇక్కడ నేషనల్ గార్డులపై ఆఫ్ఘాన్ జాతీ జాతీయుడి కాల్పులు, ఇద్దరు ఇద్దరికి తీవ్ర గాయాలు. ఘటనపై అధ్యక్షుడు ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేసిండు. ఆఫ్ఘాన్తో ఇమిగ్రేషన్ సంబంధాలు కట్ చేసుకున్నట్టుగా ప్రకటించినట్టు చూడొచ్చు అమెరికా. ఓ పునరావాస శిబిరంలో బాధితులు ప్రాణాలు బుగ్గి. హాంకాంగ్ అగ్ని ప్రమాద అగ్ని ప్రమాద ఘటనలో ఎనభై మూడుకు పెరిగిన మృతుల సంఖ్య, మూడు వందల మందికి పైగా ఆచూకీ గల్లంతు, కొనసాగుతున్న సహాయక చర్యలు. విధంగా ఓ పునరావాస శిబిరంలో బాధితులు తలదాచుకున్నారు. ఇక్కడ అక్కడ అపార్ట్మెంట్లో మంటలు చెలరేగం చెలరేగడం వల్ల అగ్ని ప్రమాదం జరగడం వల్ల ఈ విధంగా ఎనభై మూడు మంది మరణించారు. ఈ విధంగా ఇక్కడ మూడు వందల మందికి పైగా ఆచూకీ గల్లంతైంది. కొనసాగుతున్న సహాయక చర్యలు అన్నట్టు చూడవచ్చు. హాంకాంగ్ హాంకాంగ్లో అగ్ని ప్రమాదం, భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. తద్వారా ఎనభై మూడు మంది మరణించారు అన్నట్టుగా చూడొచ్చు. ఖర్చు ఎక్కువైనా కట్టాల్సిందే. భారీగా పెరిగిన థర్మల్ థర్మల్ విద్యుత్ ప్లాంట్ల నిర్మాణ వ్యయం యాదాద్రిలో మెగావాట్కు పది కోట్లకు చేరిక. రామగుండం ప్లాంట్లో పద్నాలుగు పాయింట్ ఆరు కోట్లు అయినా థర్మల్ ప్లాంట్లు నిర్మించక తప్పదంటున్న ఈ సిఈఏ సిఈఏ రెండు వేల ముప్పై ఐదుకి దేశవ్యాప్తంగా అరవై వేల మెగావాట్ల థర్మల్ విద్యుత్ అవసరం. లేదంటే గ్రిడ్ నిర్వహణ ప్రశ్నార్థకమే. థర్మల్ ప్లాంట్లను జెన్కోనే నిర్మించాలంటున్న నిపుణులు. యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రం పైల్ విధంగా ఖర్చు ఎక్కువైనా కట్టాల్సిందే. భారీగా పెరిగిన థర్మల్ విద్యుత్ ప్లాంట్ల నిర్మాణ వ్యయం. ఈ విధంగా యాదాద్రిలో మెగావాట్కు పది కోట్లకు చేరిక. రామగుండం ప్లాంట్లో పద్నాలుగు పాయింట్ ఆరు కోట్లు అయినా థర్మల్ ప్లాంట్లు నిర్మించక తప్పదంటున్న సిఈఏ. మూడు రెండు వేల ముప్పై ఐదుకి దేశవ్యాప్తంగా అరవై వేల మెగావాట్ల థర్మల్ విద్యుత్ అవసరం. లేదంటే గ్రిడ్ నిర్వహణ ప్రశ్నార్థకమే. ఈ విధంగా గ్రిడ్ నిర్వహించడానికి గాను ఈ విద్యుత్ అవసరం అన్నట్టుగా థర్మల్ ప్లాంట్లు నిర్మించక తప్పదు. ఏదో మెగా పది కోట్లకు చేరిక అయినా కూడా ఈ థర్మల్ విద్యుత్ ప్లాంట్ల నిర్మాణం వ్యయం ఆపొద్దు, నిర్మాణం అనేది ఆప యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రం ఇది భారీ వ్యయంతో కూడుకున్నది. ఈ విద్యుత్ కేంద్రాన్ని నిర్మాణం చేపట్టడానికి అయినా కూడా ఇది ఆపడానికి వీల్లేదు అన్నట్టుగా చెప్పుకొస్తుంది ఈ సిఈఏ. ఎందుకంటే ఇక్కడ ఈ థర్మల్ ప్లాంట్ జన్ లేదంటే గ్రిడ్ నిర్వహణ ప్రశ్నార్థకమే. అలాంటి దానికి విషయంగా ఈ విధంగా గ్రిడ్ నిర్వహించడానికి గాను ఈ విధంగా ఈ థర్మల్ కేంద్ర విద్యుత్ అవసరం అన్నట్టుగా భావిస్తున్నట్టు చూడొచ్చు. దేశంలో పారిశ్రామికీకరణ, పట్టణీకరణ శరవేగంగా సాగుతున్న నేపథ్యంలో విద్యుత్ డిమాండ్ కూడా అదే స్థాయిలో పెరుగుతుంది. మన దేశంలో విద్యుత్ రంగంలో ఇప్పటికీ థర్మల్ విద్యుత్తే సింహభాగం. కాలుష్యరహితమైన జల, సౌర, పవ పవన విద్యుత్ ఉత్పత్తిని ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నప్పటికీ వాటికి పరిమితులు ఉండడంతో ఇప్పటికీ బొగ్గు ఆధారిత థర్మల్ విద్యుత్ పైనే ఆధారపడుతున్నాం. ఇటీవలి కాలంలో థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మా నిర్మాణ వ్యయం భారీగా పెరిగినప్పటికీ నిర్మించక తప్పదని కేంద్ర విద్యుత్ అథారిటీ సిఈఏ స్పష్టం చేసింది. రెండు వేల ముప్పై ఐదు నాటికి అరవై వేల మెగావాట్ల రెండు వేల ముప్పై ఐదు నాటికి అరవై వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవసరం. దానికి అనుగుణంగా ఈ విధంగా ఈ యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలన్నట్టుగా ఇక్కడ భావిస్తున్నట్టు చూడొచ్చు. ఈ విధంగా కేంద్రానికి సంబంధించిన సిఈఏ ఏ భారీ వ్యయమైనా సరే తప్పదు. ఈ విధంగా రానున్న పట్టణీకరణ, పారిశ్రామికీకరణ అభివృద్ధి చెందాలంటే విద్యుత్ వినియోగం ఎక్కువగా ఉంటుంది. దానికి అనుగుణంగా థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని ఈ విధంగా నిర్మాణం చేపట్టాల్సి ఉంటుంది అన్నట్టుగా చూడొచ్చు ఈ సందర్భంగా.
కూలుతున్న భవిష్యత్తు తరం, విద్యార్థుల్లో పెరుగుతున్న ఆత్మహత్యలు, పదేళ్లలో అరవై ఐదు శాతం హెచ్చు, నలభై రెండు నిమిషాలకు ఒక విద్యార్థి ప్రాణాలు తీసుకుంటున్న విషాదం. పలు కారణాలు, ర్యాంకుల కోసం పోటీ, సుదీర్ఘ స్టడీ అవర్స్, కుటుంబ ఒత్తిడి, ఆర్థిక సమస్యలు, నిరాశలో కూరుకుపోవడం. తల్లిదండ్రులు, విద్యా సంస్థలు, ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలి. ఆత్మహత్యల నివారణకు మానసిక నిపుణుల సూచన. విధంగా కూలుతున్న భవిష్యత్ తరం, విధంగా విద్యార్థుల్లో ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. ఇక్కడ వి చదువు ఉన్నత చదువులో చదవడం కోసం ఒత్తిడులు కారణాలు. అదేవిధంగా నలభై రెండు నిమిషాలకు ఒక విద్యార్థి ప్రాణాలు తీసుకుంటున్న విషాదం. పలు కారణాలు, ర్యాంకుల కోసం పోటీ, సుదీర్ఘ స్టడీ అవర్స్, కుటుంబ ఒత్తిడి ఒత్తిడి ఆర్థిక సమస్యలు, నిరాశలో కూరుకుపోవడం. తల్లిదండ్రులు, విద్యా సంస్థలు, ప్రభుత్వాలు తల్లిదండ్రులు, విద్యా సంస్థలు, ప్రభు ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలి. ఆత్మహత్యల నివాస నిర్వా నివార ఆత్మహత్యల నివారణకు మానసిక నిపుణుల సూచనలు జరుగుతున్నాయి. ఈ విధంగా అన్ని రంగాల వాళ్ళు, ఈ తల్లిదండ్రులు, విద్యా సంస్థలు కూడా, అదేవిధంగా ప్రభుత్వాలు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకొని ఈ విధంగా ఆత్మహత్యలను నివారించడానికి చర్యలు తీసుకోవాలన్నట్టుగా మానసిక నిపుణులు తెలియజేస్తారు. ఈ విధంగా విద్యా సంస్థలలో ఈ విధంగా అధిక ర్యాంకుల కోసం పోటీ, సుదీర్ఘ స్టడీ అవర్స్, కుటుంబ ఒత్తిడి, ఆర్థిక సమస్యలు, వీటి కారణాల వల్ల నిరాశలో కూరుకుపోవడం, ఈ విధంగా వీటి వల్ల పిల్లల్లో ఆత్మహత్యలు పెరుగుతున్నాయి అన్నట్టుగా చెప్పుకొస్తారు మానసిక నిపుణులు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.